హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక meesho నుంచి చాలా లేటెస్ట్ కలెక్షన్ డ్రెస్సెస్ అయితే షేర్ చేయడానికి ఈరోజు డిఫరెంట్ సెట్స్ అయితే తీసుకొచ్చానండి. అన్నీ కూడా అండర్ బడ్జెట్లో ఉన్నాయి, అన్నీ కూడా చాలా బాగున్నాయి, డెఫినెట్గా మీకు నచ్చేవి. అండ్ చక్కని కలర్ కాంబినేషన్ పైన చక్కని వర్క్లో అయితే కనుక ఉన్నాయండి. అండ్ ఈరోజు నేను వేసుకున్నటువంటి ఈ డ్రెస్ కూడా నేను meesho నుంచి పర్చేస్ చేశాను. ఈ డ్రెస్సెస్తో పాటుగా వీటి లింక్స్ కూడా, ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా మీకు అయితే కనుక లింక్ అనేది ఇచ్చేస్తాను. అండ్ ఇప్పుడు వీటన్నిటిని కూడా మీకు వన్ బై వన్ అయితే కనుక ఓపెన్ చేసి చాలా క్లియర్గా అయితే కనుక చూపెట్టేస్తానండి. తప్పకుండా అయితే కనుక చెక్అవుట్ చేయండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి, డిఫరెంట్ కలర్స్ మీద చాలా లేటెస్ట్గా అయితే కనుక మనకి meeshoలో వచ్చినటువంటి డిఫరెంట్ సెట్స్ అండి. ఇవి డిఫరెంట్ ప్రైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ కూడా సైజెస్లో అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. ఈ దుపట్టా కూడా చాలా బాగా వచ్చింది రెడ్ కలర్ దానికి. ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాము. అలాగే నేను ఈరోజు తీసుకున్నది అయితే కనుక ఎల్ సైజ్ అండి. డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ మీద అయితే కనుక చక్కగా ఉన్నాయి, చూడొచ్చు మీరు ఈ డిజైన్స్ అన్నీ కూడా. And very recent launch and launching అయినాయి అండి మనకైతే మాత్రం. అన్నీ కూడా లేటెస్ట్ లేటెస్ట్ ప్యాటర్న్స్తో వచ్చినటువంటి త్రీ పీస్ కాన్సెప్ట్ సెట్స్. ఇది దుపట్టా, ఇదైతే కనుక మనకి బాటమ్, ఇదైతే కనుక మనకి కుర్తీ అయితే కనుక వర్క్లోని ఈ విధంగా వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ పైన కూడా మనకి ఈ సెట్ అనేది. సో వన్ బై వన్ అయితే కనుక క్లియర్గా ఇప్పుడు మీకు నేను ఓపెన్ చేసి చూపించేస్తాను. అన్ని లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఏది నచ్చినా కానీ హ్యాపీగా అయితే కనుక మీరు పర్చేజ్ అనేది చేసేసుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా అయితే కనుక కలెక్షన్స్ అనేది స్టార్ట్ చేసేద్దాం. సో ఇదైతే కనుక మన ఫస్ట్ సెట్ అండి, చక్కగా వచ్చింది, త్రీ పీస్లో వచ్చేసింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే కనుక మనకి ఇది హై క్వాలిటీ రేయాన్ ఫ్యాబ్రిక్ అనే అనుకుంటున్నాను ఇది మనకి. అండ్ లైనింగ్ అయితే వచ్చింది, అయితే మనకి ఎక్కడ దాకా వచ్చిందంటేనండి ఓన్లీ బాడీ పార్ట్ వరకే వచ్చింది అనమాట. నేను మీకు డీటెయిలింగ్ ఇస్తాను ఇది ఎగ్జాక్ట్గా ఎలా ఉందనేది కూడా. ఫస్ట్ అయితే మీరు ఒక లుక్ చేసేసుకోండి. టాప్కి ఇలా వస్తుంది. టాప్ కలర్ చాలా బాగుంది, నెక్ కూడా బాగా వచ్చింది. స్క్వేర్ నెక్ పైన బ్యాక్ సైడ్ ఏమో ఇట్లాగా రౌండ్ నెక్ పైన అయితే కనుక వచ్చింది అనమాట. ఇది బ్యాక్ సైడ్ మనకి డిజైన్ అనేది. ఓకే, క్లియర్గా ఇక్కడ వరకు క్లియర్ అండి. అలాగే ఈ డిజైన్ ఏదైతే ఫ్రంట్లో వచ్చిందో ఎంబ్రాయిడరీ వర్క్, ఇంకొకసారి క్లోజప్ లుక్లో చూపిస్తున్నాను. ఈ వర్క్ మనకైతే కనుక హ్యాండ్ మీదకి కూడా వచ్చింది ఈ విధంగా, టూ హ్యాండ్స్ మీదకి. అలాగే త్రీ బై ఫోర్ హ్యాండ్ పైన అయితే కనుక మనకి ఇది వస్తుందండి హ్యాండ్ అనేది. చాలా బాగుంది మెటీరియల్ క్వాలిటీ. చందేరి మెటీరియల్ అండి, చందేరి మెటీరియల్ అంటే లైక్ చూడగానే అంత సాఫ్ట్నెస్కి రేయాన్ ఏమో అన్నంత అనిపిస్తుంది ఫీల్. అందుకే నేను రేయాన్ లాగా ఉందన్నాను, కానీ ఇది రేయాన్ కాదు. ఇది యాక్చువల్గా హాఫ్ లైనింగ్ వచ్చింది, మిగిలింది అయితే కనుక మనకి వితౌట్ లైనింగ్. హాఫ్ లైనింగ్ అంటే ఓన్లీ బాడీ పార్ట్ వరకే వస్తుంది, పాలిస్టర్ లైనింగ్ అయితే కనుక వచ్చిందనమాట. అక్కడికి కూడా నేను చెప్తున్నానండి ఫ్యాబ్రిక్స్ గురించి, ఎక్కడైనా ఒకటి రెండు స్కిప్ అవుతుంటే కనుక కామెంట్లు అడుగుతున్నారు ఫ్యాబ్రిక్ కూడా చెప్పమనేసి. ఇది మనకైతే కనుక టాప్ లుక్. నేను మీకు తొందరలోనే దీనిపైన షార్ట్ వీడియో చేస్తాను ఎలా ఉంటుంది ఫిట్టింగ్ క్వాలిటీ అని. బట్ ఈలోపు మీకు నచ్చితే మాత్రం మీరు తీసి పెట్టేసుకోవచ్చు. నేను కొనుక్కునే సెల్లర్ నుంచే మీకు అయితే లింక్ ప్రొవైడ్ చేశానండి డిస్క్రిప్షన్లో, దాన్ని బట్టి అయితే కనుక మీరు హ్యాపీగా పర్చేజ్ అనేది చేసుకోవచ్చు. మనకి ఇది స్ట్రైట్ కట్లో చందేరిలో అయితే కనుక వచ్చినటువంటి బాటమ్. అసలు white colour dupatta mix and match చేసినా కానీ మనకి టాప్కి బాటమ్కి చక్కగా అయితే కనుక సెట్ అయిపోద్దండి. చక్కగా మనకి మళ్ళీ దీనికి ఆర్గన్జా దుపట్టా కూడా ఇచ్చారు. అట్లా మనం డిఫరెంట్గా మిక్స్ అండ్ మ్యాచ్ మీద కూడా చక్కగా అయితే కనుక ఈ డ్రెస్ అనేది వేసుకోవచ్చు. హెవీ దుపట్టా అయితే కనుక వచ్చింది. చక్కగా పార్టీ వేర్ కాన్సెప్ట్కి అయితే కనుక చాలా బాగుంటుంది. వాళ్ళు నేను చూపించేవన్నీ కూడా అట్లా పార్టీ వేర్ కాన్సెప్ట్లోనే ఉండబోతున్నాయి. దుపట్టా వల్ల ఏంటంటే లుక్ అనేది మనకి ఇట్లాగా గ్రాండ్గా అయిపోయిందండి. వెరీ హెవీ లుక్ అయితే కనుక వచ్చేసింది అనమాట. సో చక్కగా లెంత్ అండ్ విడ్త్ ప్రాపర్గా వచ్చింది. డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. ఆల్ సైజెస్ దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఇంకెవరు కూడా షేర్ చేయలేదు, చాలా లేటెస్ట్గా వచ్చిందనమాట. సో ఇట్లాంటి కనుక మీరు చూడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి అప్డేటెడ్ కలెక్షన్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు నేను చూపిస్తాను కాబట్టి మీరు షాపింగ్ చేసుకునే దానికి ఖచ్చితంగా మన వీడియోస్ అనేది చాలా హెల్ప్ అవుతాయి. నెక్స్ట్ అయితే వైట్ చూపిస్తానండి. వైట్ కూడా చాలా బాగుంది. అసలు దీని మీద వచ్చినటువంటి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ కాంబినేషన్లో నెక్ లైన్ కూడా క్లోజప్ లుక్ చేశాను, అందుకే మీకు ఎలా వస్తుందనేసి. దుపట్టా అండ్ బాటమ్తో అయితే కనుక మనకి ఇది అవైలబుల్గా ఉందన్నమాట. సో ఇది కూడా మీకు పార్టీ వేర్ కాన్సెప్ట్కి చాలా అంటే చాలా బాగుంటుంది. చందేరి మెటీరియల్ పైన అయితే కనుక మనకి ఇది వస్తుందండి. వర్క్ చూసుకోండి, ఫ్రంట్ అంతా కూడా చక్కగా అంగ్రకా స్టైల్ పైన ఇట్లా క్రాస్ నెక్ పైన వర్క్ ఇచ్చారనమాట. Chanderi material three by four hand. White మీద ఏంటంటే colour combinations baby pink, green, gold, తర్వాత కనకాంబరం colour shade with hip belt వచ్చినట్టుగా అయితే కనుక మనకి వర్క్ అనేది ఇచ్చేసారు. కుర్తీ అనేది మొత్తం అంతా కూడా ఇలా ఉంటుంది. లాంగ్ కుర్తీ వస్తుంది. కుర్తీ ఎండింగ్ అంటే దామన్ పార్ట్ కూడా కింద అయితే కనుక మనకి ఇట్లాగా వర్క్ అయితే కనుక వచ్చింది. లేస్తో లేస్ బార్డర్ స్టైల్ వర్క్ అయితే కనుక ఇచ్చేసారండి. ఇక్కడ సేమ్ వర్కే, కాకపోతే మనకి ఏంటంటే బార్డర్ లాగా అలా స్కాలప్ పిక్స్ అయితే కనుక మనకి దీనికి క్రియేట్ చేసేసి ఉన్నారు. ఇది కంప్లీట్గా అయితే కనుక కుర్తీ యొక్క లుక్ చందేరి ప్యాటర్న్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ అయితే కనుక దీని దుపట్టా అండ్ బాటమ్ కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదైతే కనుక మనకి బాటమ్ అండి. అండ్ నేను ఇంతకుముందు బాటమ్కి పాకెట్ వచ్చిందో రాలేదో చూడలేదు కదా, దీనికి పాకెట్ ఉన్నట్టుగా అనిపించలేదు యాక్చువల్గా నాకు. ఇది వితౌట్ పాకెట్ ఇంటర్లాక్ అయితే కనుక వచ్చిందండి ఈ డ్రెస్ది. అండ్ ఈ డ్రెస్కి కూడా చూస్తాను, ఎందుకంటే కొన్నిటికి పాకెట్స్ వస్తున్నాయి అన్నమాట. ఇది కూడా వితౌట్ పాకెట్ అండి. ఎలాస్టిక్ ఫిట్టింగ్ అయితే కనుక వచ్చేస్తుంది. స్ట్రైట్ కట్లో అయితే కనుక మనకి కంప్లీట్గా చందేరి మెటీరియల్లోనే బాటమ్ అయితే కనుక ఈ విధంగా ఇచ్చేసారు. ఇది బాటమ్. అండ్ దీనికి మామూలుగా మీరు ఇంకేదైనా రెడ్ కలర్ లైక్ కనకాంబరం కలర్ ఈ షేడ్లో ఉన్నా కానీ దుపట్టా షిఫాన్ దుపట్టా ఉన్నా కానీ మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకోవచ్చు. అయితే దీనికి వచ్చినటువంటి దుపట్టా ఇప్పుడు మీకు ఓపెన్ చేస్తానండి. ఇట్లా టూ షేడ్ పైన అయితే కనుక జరీ కాన్సెప్ట్లో మనకి దుపట్టా అనేది ఈ విధంగా వస్తుంది. సో డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. ఇది కూడా అండి ఇట్లా షేడెడ్ రావటం వల్ల ఏంటంటే హైలైట్ లుక్ వచ్చేసింది అనమాట. సో ఇది కంప్లీట్గా అయితే కనుక దుపట్టా వేశాక సెట్ యొక్క లుక్ కావాలనుకునే వారికి డిస్క్రిప్షన్లో లింక్ అవైలబుల్గా ఉంది. నేను ఎల్ సైజ్ తీసుకున్నాను, మీ సైజ్ వైజ్గా అయితే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా త్రీ పీస్ సెట్ యొక్క లుక్ అండి. అన్నీ బాగున్నాయి చాలా చాలా. సో డెఫినెట్గా అయితే కనుక తీసుకోండి, మీకు ఏది నచ్చినా కానీ మిస్ చేసుకోవద్దు. ఇలాంటి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు లేటెస్ట్ అయితే పెడతా ఉంటాం కాబట్టి మన ఫాలోవర్స్ డెఫినెట్గా ఇవన్నీ మన ఛానల్ కూడా డెఫినెట్గా ఇష్టపడతారండి. అండ్ తప్పకుండా నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు.
ఎలా ఉందండి? బాగుంది కదా, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా అంతే క్వాలిటీ వచ్చింది. ఇట్లా ఇదేంటంటే అంగరకా ప్యాటర్న్ అయితే కనుక వస్తుంది అనమాట, సైడ్లో టై చేసుకునే విధంగా. ఇదంతా కూడా మనకి ఏంటంటే చక్కగా వచ్చింది వర్క్ డిజైన్. ఇదేది కూడా మీకు లేస్ బార్డర్ స్టిచ్ అయిపోయి వచ్చింది జరీ కాన్సెప్ట్లో. అండ్ చక్కని మెరూన్ కలర్ పైన అయితే కనుక సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా. అండ్ హ్యాండ్ కూడా చాలా బాగుంది, ఇట్లా వస్తుంది. హ్యాండ్ అయితే కనుక ఒక చిన్న స్లిట్ మాదిరి వచ్చేసి ఓపెన్లో అయితే కనుక ఉంటుందన్నమాట. హ్యాండ్ కూడా కొంచెం డిజైనర్ స్టైల్, ఇక్కడ వరకు హ్యాండ్ వచ్చేస్తుందండి. ఇక్కడ నుంచి మనకి చీలికుంది అంతే క్రా కట్ మీద బాగుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కూడా ఇట్లా మనకి గేరా అంబ్రిల్లాలో అయితే కనుక మనకి కుర్తీ అనేది వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ మనకైతే ఈ జరీ వర్క్ అనేది అయితే ఈ విధంగా వచ్చింది. ఇది back side nice design, highlight ఉందండి అసలు డ్రెస్, వెరీ సాఫ్ట్ ప్యాటర్న్. ఇదేంటంటే మనకి లైనింగ్ వచ్చింది. స్టార్టింగ్లో నేను మీకు ఒక దాన్ని చూపించాను కదా, అట్లే ఎక్కడి వరకు వచ్చిందంటే కనుక ఓన్లీ మనకి ఇది ఇక్కడ వరకే వస్తుంది. ఇక్కడ స్టిచ్ అయిపోయిందండి, చూసారా మీరు చూసుకున్నట్లయితే లోపల పార్ట్ కిందికి లేదు, మళ్ళీ లైనింగ్ మనకి ఇక్కడ వరకే మనకైతే స్టిచ్చింగ్ ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టిచ్ వేసేసి అయితే కనుక క్లియర్గా కనిపిస్తుందండి. ఇది ఇది బార్డర్ వర్క్ అయితే కనుక మనకి లైనింగ్ అనేది వేశారనమాట హిప్ పార్ట్ వరకు. ఇట్లా ఒక్కసారి సెట్ చేసేస్తాను మీకు ఇది. Then మీకు బాటమ్ అండ్ దుపట్టా కూడా చూపించేస్తాను. కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి, గేరా కూడా చాలా బాగా వచ్చింది. ఇలా ఉంటుంది, అసలు చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్ కూడా. ఇదైతే కనుక బాటమ్ అండ్ ఈ వర్క్ బాగుంది, కలర్ బాగుంది, దుపట్టా బాగుంది, హ్యాండ్ కట్ కూడా బాగుంది. ఇది కూడా మీకు అయితే కనుక వితౌట్ పాకెట్స్తో వచ్చింది. ఎలాస్టిక్ ఫిట్టింగ్ స్ట్రైట్ కట్లో అయితే కనుక మనకి ఇది బాటమ్ అనేది ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. సో డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా అండి, ఇది కూడా చాలా బాగుంది. ఒకసారి అయితే కనుక ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూపించేస్తాను. ఇదైతే కనుక బిగ్ ఫ్లవర్తోని మనకి మొత్తం అంతా కూడా దుపట్టా మస్లిన్ ఫ్యాబ్రిక్లో అయితే కనుక హెవీ లుక్లో వస్తుంది. సో వేసినప్పుడు అయితే కనుక ఓవరాల్గా లుక్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. సో డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. డిస్క్రిప్షన్లో అయితే కనుక లింక్స్ అనేది ప్రొవైడ్ చేసేసి ఉన్నాను. సో కంప్లీట్గా ప్యాటర్న్ అయితే కనుక ఇలా ఉంటుంది. హెవీ పీస్ నేను కొనుక్కున్న సెల్లర్ నుంచి లింక్ పెడతానండి. యాజ్ it is quality అయితే కనుక మీకు వచ్చేస్తుంది. లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, సో చూసుకోవచ్చు. అయితే కనుక మరొక డ్రెస్ అండి, రీసెంట్గా అయితే కనుక మనకు వచ్చేసింది వైట్ కలర్ లాంగ్ గౌన్ అండి. ఫుల్ ట్రెండ్లో అయితే కనుక ఉంది ఇప్పుడు. సో ఇదైతే ఇంకా నాకు తెలిసి ఎవరు చూపించినటువంటి చాలా లేటెస్ట్ గౌన్, హండ్రెడ్ పర్సెంట్ తీసుకోండి అండి. హకోబా ప్యాటర్న్లో విత్ లైనింగ్లో అయితే కనుక చాలా బాగా అయితే కనుక డిజైనర్ స్టైల్లో దీన్ని స్టిచ్చింగ్ అయితే చేస్తున్నారు. విత్ కప్స్తో వచ్చేసింది. సో మీకు ఇక్కడ చూస్తుంటే తెలుస్తుందని అనుకుంటున్నా, వైట్ మీద కప్స్ అండ్ ప్యాటర్న్ ఎలా వచ్చిందో కూడా. వీనెక్ విత్ బుట్ట స్లీవ్స్తో అయితే కనుక చాలా క్యూట్గా ఉంది. యాక్చువల్గా బుట్ట కాదు, కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం ఎలాస్టిక్ రావటం వల్ల మనకి బుట్టలాగా అయితే కనుక కరెక్ట్గా ఇట్లా షేప్ అనేది తెలుస్తుంది. చాలా నైస్ ప్యాటర్న్. ఫ్రంట్ అయితే కనుక అండి ఇక్కడ మీకు ఎలాస్టిక్ లాంటిది వేయటం వల్ల ఏంటంటే ఎగ్జాక్ట్గా షేప్ అనేది మనకి ఇక్కడ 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 కరెక్ట్గా అయితే కనుక వస్తుంది అనమాట. సో ఇది మీకు చాలా బాగుంటుంది వేసినప్పుడు. కొంచెం ఏంటంటే మోడర్న్ ఫ్యాన్సీ స్టైల్ గౌన్ కావాలనుకున్నప్పుడు ఇది చాలా బాగుంటుందండి. సో ప్రీమియం క్వాలిటీ ఉంది, నెక్స్ట్ లెవెల్ ఉంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకైతే కనుక హకోబాలోనే ఈ డిజైన్ అయితే కనుక వస్తుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. కొంచెం క్లోజప్ లుక్లో అయితే కనుక దీనిలో వైట్ కలర్ సెల్ఫ్లో ఒక వర్క్ లాంటిది వచ్చింది. ఒకసారి నేను మీకు అది కూడా కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను.
సో వైట్ కదా, సో కొంచెం కష్టం అనిపిస్తుంది క్యాప్చర్ because white లైట్స్కి. బట్ ఇది చాలా అయితే కనుక ఓవరాల్గా లుక్ అనేది చాలా బాగుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎగ్జాక్ట్ క్యాటలాగ్ ఫోటో కూడా అయితే కనుక నేను పెడుతున్నాను. చాలా బాగుంది ఫ్యాబ్రిక్, డిజైన్, క్వాలిటీ అండ్ వేసుకున్నప్పుడు లుక్ కూడా చాలా ట్రెండింగ్ అయితే కనుక ఉంటుంది. బడ్జెట్లో వస్తుంది. మంచి క్వాలిటీ. ఇట్లాంటి గౌన్స్ కోసం చాలా వరకు అయితే చూస్తూ ఉంటారు కదా, ఒకసారి అయితే కనుక చెక్అవుట్ చేయండి. ఫ్లేర్ కూడా బాగుంది, యంగ్స్టర్స్కి ఇంకా బాగుంటుంది. పాలిస్టర్లో అయితే కనుక కింది వరకు కూడా మనకైతే కనుక చక్కగా ఈ లైనింగ్ అయితే తీసుకున్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇది నేను రికమెండ్ చేస్తాను, వర్త్ అనమాట. వేస్తే మాత్రం మస్తు స్టైల్ ఉంటుంది. సో ఎలాగో కొత్తగా తెప్పించాను కదా అనేసి ఈ సెట్స్తో పాటు మీకు అది కూడా షేర్ చేసేస్తున్నాను. సో డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తానండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. నెక్స్ట్ అయితే కనుక మరొక త్రీ పీస్ సెట్ అండి. సెట్ అసలు అదిరిపోయింది, డెఫినెట్గా చూడండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా కొత్తగా వస్తుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్. అండ్ ఆఫీస్లలో అట్లాంటి వాటిలో ఏదైనా కొంచెం మంచి పార్టీస్ ఫంక్షన్స్ ఉన్నప్పుడు కూడా ఇది చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. హై క్వాలిటీ రేయాన్ ఫ్యాబ్రిక్, అసలు రేయాన్ లా లేదు, బట్ ఇదైతే కనుక హండ్రెడ్ పర్సెంట్ అదే వచ్చింది. అండ్ ఇది కూడా మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే కనుక లుక్తోని complete top look. And next దీని లైనింగ్ చూసుకున్నట్లయితే కనుక అండి, ఓన్లీ మనకైతే కనుక ఇక్కడ వరకే లైనింగ్ వచ్చింది. ఇది లైనింగ్ ఇక్కడ వరకు అయితే అవైలబుల్గా ఉంది. ఎందుకంటే మనకి వర్క్ వరకు కూడా మనకి ఏంటంటే థ్రెడ్స్ అనేది ఇరిటేట్ చేయకుండా అయితే కనుక ఇంత హెవీ వర్క్ వరకు మనకి లైనింగ్ అయితే కనుక ప్రొవైడ్ చేశారు. మనకి లైనింగ్ అయితే ఇక్కడ వరకు వచ్చిందండి. కింద మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ పైన అయితే కనుక ఈ పర్టికులర్ ప్యాటర్న్ తీసుకున్నారు. అలాగే హ్యాండ్ కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్ పైన మొత్తం అంతా కూడా వర్క్ వచ్చింది. క్లోజప్ లుక్లో నేను మీకైతే ఆ వర్క్ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా హైలైట్ చేస్తూ చూపిస్తున్నాను. సో మీరైతే కనుక డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. Collar neck, V neck, Chinese collar necks చెప్తాం కదా, ఆ నెక్తో అండ్ షిఫాన్ దుపట్టాతో అయితే కనుక ఇది మనకి వచ్చేస్తుంది. సో చాలా బాగుంది, మంచి ప్యాటర్న్, అండర్ బడ్జెట్లోనే ఉందండి. సో డెఫినెట్గా అయితే కనుక మీరు ఈ అమౌంట్ నిజంగా పెట్టొచ్చు. సో క్వాలిటీ బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. ఇదైతే కనుక మనకి బాటమ్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక back side and front side అయితే కనుక మనకి బాటమ్ లుక్ అండ్ దీనికి వచ్చినటువంటి పాకెట్తో అయితే కనుక కంప్లీట్ సెట్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. సో చెక్అవుట్ చేయండి, నచ్చింది అనుకుంటే. ఇంటర్లాక్ వచ్చిందండి. వన్ సైడ్ అయితే కనుక మనకి బాటమ్కి చక్కగా పాకెట్ అయితే వచ్చేసింది. స్ట్రైట్ కట్లో అయితే కనుక మనకి కంప్లీట్గా లుక్ అనేది ఈ విధంగా ఉందండి. చాలా బాగుంది, మంచి డిజైన్, మంచి కలర్, కంప్లీట్ లుక్లో అయితే కనుక మనకి సెట్ అనేది ఈ విధంగా ఉంది. సో కంప్లీట్గా అయితే కనుక ఇది మన సెట్ యొక్క డీటెయిలింగ్. నెక్స్ట్ అయితే కనుక ఇంకొక సెట్ చూపెడతానండి. ఇది కూడా చాలా లేటెస్ట్గా అయితే కనుక మనకి మీషోలో అయితే కనుక వచ్చింది. సో డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా వైలెట్ పైన ఫుల్ ట్రెండింగ్లో అయితే కనుక వచ్చిన సెట్. నెక్ లైన్ బాగా వచ్చింది అండ్ దుపట్టా కూడా చాలా బాగుందండి. సో మంచి సెట్స్ షేర్ చేశాను ఈరోజు అయితే కనుక మీ అందరికీ డెఫినెట్గా నచ్చుతాయని అనుకుంటున్నాను. మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి, చక్కగా వచ్చింది గౌన్ స్టైల్లో. ఫ్రంట్ నెక్ అంతే కూడా ఇలా ఉంటుందన్నమాట.
ఒకవేళ ఏదైనా లేకపోతేనండి మనకి స్టాక్ అవుట్ అయిపోతే కనుక, ఎందుకంటే చాలా లేటెస్ట్గా వచ్చాయి, వచ్చినవి వచ్చినట్టయితే నేను తెప్పిస్తూనే ఉన్నాను. కొన్ని ఏంటంటే స్టాక్ అవుట్ అయిపోతున్నాయి, అయిపోతే వేళ చెప్తున్నా, కమ్యూనిటీ పోస్ట్ చేస్తాను, ఫోటో చెక్అవుట్ చేసేసుకోండి. నెక్ లైన్ పార్ట్ అండి, ఇదైతే కనుక త్రీ బై ఫోర్ హ్యాండ్లో మొత్తం అంతా కూడా హ్యాండ్ మీద కూడా మనకి సింపుల్లో అయితే కనుక ఇక్కడ వచ్చినటువంటి వర్క్ ఇట్లా వస్తుంది. అంటే లైక్ ఈ పార్ట్ అనేది మనకైతే కనుక చక్కగా మనకి ఈ డిజైన్ అయితే కనుక కనపడుతుందండి. చాలా బాగుంది డిజైన్ అయితే కనుక, మంచి కలర్ కాంబినేషన్ మీద వచ్చేసింది. సో నెక్స్ట్ లైనింగ్ గురించి మాట్లాడినట్లయితే కనుక సేమ్ ఇంతకుముందు నేను మీకు ఎలా చూపించాను అలాగే మీకు ఓన్లీ ఫ్రంట్ సైడ్కి అయితే కనుక మనకి లైనింగ్ అనేది వచ్చిందనమాట. ఇక్కడ వరకు మీకు ఎక్స్ట్రా స్టిచ్డ్ కూడా వచ్చింది చూసుకోండి. ఒక ఫ్యాబ్రిక్ ఫ్రంట్ వరకే మీకు స్టిచ్ చేశారనమాట, అది మళ్ళీ బ్యాక్ సైడ్కి రాలేదు, ఓన్లీ ఫ్రంట్ వరకు మాత్రమే డిజైన్ వరకు కవర్ చేసి అయితే కనుక అటాచ్ చేసి వేశారు. ఇదైతే కనుక కంప్లీట్గా లాంగ్ కుర్తీ యొక్క గౌన్ అనమాట. కంప్లీట్ గేరాలా వచ్చేసింది ఈ కుర్తీ కూడా, గౌన్ స్టైల్ ఉంటుంది కదా అండి, అలాగా చక్కగా అయితే కనుక కలీ ప్యాటర్న్ వస్తుంది. ఇది కంప్లీట్గా అయితే కనుక మన త్రీ పీస్ సెట్లో కుర్తీ లుక్. అండ్ ఇదైతే కనుక మనకి సేమ్ ఫ్యాబ్రిక్లోనే బాటమ్ అండి, ఫ్రంట్ ఇదైతే కనుక ఎలాస్టిక్ ఫిట్టింగ్లో అయితే కనుక వచ్చినటువంటి బ్యాక్ డిజైన్ అండ్ స్ట్రైట్ కట్లో అయితే కనుక బాటమ్. అండ్ దీనికైతే కనుక మనకి పాకెట్స్ అయితే రాలేవండి, ఇంటర్లాక్లో అయితే కనుక చాలా కంఫర్ట్గా ఫ్రీగా అయితే కనుక నీట్గా స్టిచ్ చేసేసేసి మనకైతే కనుక ఇచ్చినటువంటి కంప్లీట్ డిజైనింగ్ బాటమ్ అనేది ఈ విధంగా ఉంది. ఫ్రంట్కి వచ్చి అయితే కనుక మనకి హ్యాండ్స్కి వచ్చినట్లుగానే ఇక్కడైతే కనుక డిజైన్ వర్క్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకే, ఇదైతే కనుక బాటమ్. నెక్స్ట్ దీని దుపట్టా గురించి చూసుకున్నట్లయితే కనుక ఒక సన్నని లేస్ బార్డర్ లాంటిది కనపడుతుంది కదా అండి. ఇలా అయితే కనుక ఆర్గన్జాలో ఈ ఫ్లవర్ థీమ్తో అయితే కనుక మనకి ఇలాగ వచ్చేస్తూ చాలా చక్కగా ఉంది డిజైన్ అయితే మాత్రం. ఫ్లోరల్ కాన్సెప్ట్లోని క్లాసీ దుపట్టా అయితే కనుక ఇచ్చేసారు, నైస్ లేస్ బార్డర్తోని ఈ విధంగా అయితే కనుక వస్తుంది. కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి. సో డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేయండి, నచ్చింది అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సో కంప్లీట్గా అయితే కనుక లుక్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. ఓకే, ఇది సెట్. సో ఇవండి మన లాస్ట్ సెట్తో అయితే కనుక మన వీడియో అనేది ఎండ్ చేస్తున్నాము. సో నేను ఇందాక చెప్పినట్లుగా అయితే కనుక అన్ని డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉన్నాయి. ఏదైనా అయిపోతే అది నేను మీకు కమ్యూనిటీ పోస్ట్ మాత్రం ప్రజెంట్ ఇవ్వగలను. సో ఎందుకంటే అయిపోతే ఇంకా నేనేం షేర్ చేయలేను కాబట్టి నాకు చాయిస్ లేదు. సో మరో వీడియోలో రేపు కలుద్దాం. Thanks for watching, take care. And అండి నా డ్రెస్ కూడా మీకు నేను వేరే వీడియోలో క్లియర్గా చూపెట్టేస్తాను, బట్ ఇక్కడైతే ఒక చిన్న షార్ట్గా అయితే కనుక చూపెడతానండి. టూ మీటర్లో అయితే కనుక మనకి దుపట్టా ఫోర్ సైడ్లో కూడా అయితే కనుక చక్కగా మనకి జరీ వర్క్ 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 అయితే కనుక వచ్చింది. ఇదంతా కూడా వర్క్ వచ్చింది. చినాన్ ఫ్యాబ్రిక్ మెటీరియల్ అండి, like viscose georgette or chinon. ఒకసారి చూడాలి డిస్క్రిప్షన్లో కూడా, కొంచెం వాటికి వేరియేషన్స్లోనే ఉంటాయి కాబట్టి చెక్అవుట్ చేస్తాను నేను కూడా. నైస్ నెక్ లైన్ పైన అయితే కనుక ఇది చాలా హెవీగా బ్యూటిఫుల్గా ఉండింది అనమాట. ఇది నా డ్రెస్ యొక్క డీటెయిల్. దీనిలోనే మనకి ఫ్యాబ్రిక్ కూడా యూజ్ చేస్తూ బాటమ్ అనేది ఇచ్చిన త్రీ పీస్ సెట్. నేను ఎల్ సైజ్ పర్చేస్ చేశాను. చాలా బ్రైట్ అండ్ కలర్ఫుల్గా అయితే కనుక ఉంది, బాగుంది డ్రెస్, అన్నీ బాగున్నాయి యాక్చువల్గా ఇవాళ. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్.